హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. విషకన్య జానపద నవల 38వ భాగం విందాం. ఆ రాక్షసులకి మన జాడ తెలియలేదు కాబట్టి ఇప్పటికి రక్షించబడ్డాం. మీకు ఈ భవనంలో ఏ లోటు ఉండదు, భద్రంగా ఉండండి అని వారిని ఆ భవనంలో ప్రవేశపెట్టిన ముసుగు మనిషి వెళ్ళిపోనై ఉండగా, ఎంతకాలమని మేము ఈ భవనంలో ఉంటాము అని మణిమేకల అడిగింది. చెప్తాను, ముందర తలుపులు మూసుకొని లోపల భద్రంగా ఉండండి అని ముసుగు మనిషి హెచ్చరిస్తూ ఉండగా రాక్షసుల అరుపులు దగ్గరలో వినిపించాయి. అరుగు, ఆ రాక్షసులు ఇటే వస్తున్నట్లున్నారు, పొండి పొండి తలుపులు మూసుకోండి అని ముసుగు మనిషి తిరిగి హెచ్చరించాడు. అదే సమయంలో ఆ మందిర భాగంలో ఎక్కడి నుంచో ఒక బిగ్గర ఏడుపు వినిపించడం వలన మణిమేకల కృష్ణశర్మలు విభ్రాంతులై, నిర్మానుష్యమైన ఈ మందిర భాగంలో ఎక్కడి నుంచో చంటిబిడ్డ ఏడుపు వినిపిస్తుందేమిటి అన్నారు. అదే విశేషం, ఈ కైలాస దీవికి వారసుడు ఆ బిడ్డ, మీరు రక్షించాలి. అదిగో రాక్షసుల అరుపులు ఇంకా దగ్గర పడుతున్నాయి, నేను ఇక్కడ ఉండకూడదు, మీరు తలుపులు మూసుకోండి అని ముసుగు మనిషి ఇక అక్కడ నిలవకుండా వడివడిగా ఏటో పరిగెత్తుకుని వెళ్ళిపోయాడు. మణిమేకల కృష్ణశర్మలు ద్వారాన్ని బంధించారు. వెలలేని వివిధ వస్తు సముదాయంతో, మణిమాణిక్య దీపకాంతులతో మహేంద్ర భవనాన్ని మించి ఉన్న ఆ మందిర వైభవములన్నింటినీ తిలకిస్తూ అక్కడ విశేషాల్ని తెలుసుకోవాలన్న తలంపుతో మణిమేకల కృష్ణశర్మలు ఆ భాగాలన్నింటినీ కలియదిరుగుతూ తమ స్థితిని గురించి యోచించడం మొదలుపెట్టారు. ఎప్పటికప్పుడు ఏదో ఒక ఆపద వచ్చి మనల్ని ముంచుతోంది. నాగసుందరి చెరతప్పింది, బతికి బయటపడ్డామనుకుంటే మళ్ళీ వెంటనే ఇదొక అవాంతరం. ప్రేయసి, ఫణిరాజు అనుగ్రహం ఉండబట్టి ఇంతవరకైనా జరిగింది. అతని దయవల్లనే కదా నాకు యథారూపం కూడా ప్రాప్తించింది. నిజమే, కానీ ఈ కైలాసదీవికి మనమెందుకు చేర్చబడ్డామో, ఆ ముసుగు మనిషి ఎవరో, రాక్షసులేమిటో అన్నీ అతి నిగూఢంగా ఉన్నాయి. ముసుగు మనిషి ఎవరైనా దుర్మార్గుడిగా కనిపించడు. అదీగాక మనమింత వెంటనే నిర్ణయించకూడదు. అతడు మంచివాడైతే తన నిజరూపాన్ని దాచుకొని ముసుగులో ఎందుకుండాలి అని మణిమేకల అన్నదానికి కృష్ణశర్మ మౌనాన్ని వహించి ఊరుకున్నాడు. అంతలో తిరిగి మునుపటిలాగానే బిడ్డ ఏడుపు వినిపించటం వలన ఇద్దరు ఆ దిక్కుకు పోయి చూశారు. 2-3 గదులు దాటిపోయిన తర్వాత మరకత మంజూషాది వెలలేని మణులతో నిర్మించబడిన ఒక బంగారు తూగుటుయ్యాలలో ఏడాదిలోపు వయసుగల ఒక మగబిడ్డ ప్రాణం తల్లడిల్లేలాగా గుక్కబట్టి ఏడుస్తూ ఉండటాన్ని గమనించి మణిమేకల తక్షణము ఆ బిడ్డనెత్తుకుంది. కాని బిడ్డ ఏడుపు మానలేదు. ఆకలి వలనేమో అన్నాడు కృష్ణశర్మ.
మణిమేఖల ఊయల చుట్టూ ఒకసారి పరిశీలించి చూడగా అక్కడ ఒక బల్ల మీద గాజు బుడ్డీలో కొంత తేనె, మరి ఒక వెండి పాత్రలో ఏదో మరి ఒక ద్రవ పదార్థము కనిపించాయి. ఆ బిడ్డకు ఆహారంగా ఉపయోగపడే పదార్థాలు అవే అని ఊహించిన మణిమేఖల వాటిని అందుకొని కొంచెం కొంచెంగా ఆ బిడ్డ చేత తాగించిన కొద్ది క్షణాలకి బిడ్డ ఏడుపు మానింది. ఈ బిడ్డ ఎవరో, ఈ మందిరంలో ఎందుకున్నాడో, దేవతా సంతతి కలిగి ఉండే దివ్యకాంతులు ఈ బిడ్డ ముఖాన ఆవరించి ఉన్నాయి అని కృష్ణశర్మ అనగా, అవును, అవకాశం ఉంటే మనతో తీసుకుపోదాము అంటూ మణిమేఖల బిడ్డ శిరస్సును ముద్దాడుతూ ఉండగా అంతకు ముందే వారు విన్న భయంకరమైన అరుపులు, రాక్షసుల కోలాహల ధ్వనులు వినిపించటం వలన ఆ దుర్మార్గులెవరో ఈ ప్రాంతానికి వచ్చినట్లున్నారు, మనం ఇప్పుడేం చెయ్యాలి అని కృష్ణశర్మ కంగారు పడుతూ ఉండగా, ధైర్యమును చిక్కబట్టి ఉండటమే కర్తవ్యం. అదిగో ఆ మెట్లదారి ఈ మందిరానికి పైభాగమైన మేడ మీదకి మార్గమై ఉంటుంది, పోయి చూద్దాము అని మణిమేఖల బిడ్డను ఎత్తుకుని కనిపించిన మెట్ల మార్గంతో కృష్ణశర్మతో బయలుదేరి మేడ పై భాగానికి పోయి చేరింది. అది ఆ మేడ 5వ అంతస్తు. బిడ్డనెత్తుకొని ఉన్న మణిమేఖల ఆమె పక్కన కృష్ణశర్మ నిల్చొని పరిసర ప్రాంతమంతటినీ అవలోకనం చేస్తూ ఉండగా ఆ భూభాగం చుట్టూ ఉన్న అంతులేని సముద్రము, భూభాగం మీద మందిరాలు, వీధులు, తోటలు మొదలైనవన్నీ కనిపిస్తున్నాయి. తాము నావలో కొట్టుకు వచ్చిన సముద్రం అదేనని, కైలాసదీవి ఒక మహానగరమని వారికి అర్థమైంది. ఆ నగరానికి సంబంధం లేకుండా నగరానికి బహుదూరంలో తామిప్పుడు ఉన్నది ఒక ప్రత్యేక మందిరమని కూడా వారు తెలుసుకున్నారు. మేడపై నుంచి చూసిన నగరంలో ఎక్కడా మానవ సంచారం కానీ పశు సంచారం కానీ ఏమీ కనిపించడం లేదు. ఫలవృక్షాలను ఆశ్రయించి కొన్ని వింత వింత పక్షిజాతులు చేసే వివిధ రవములు మాత్రము వినిపిస్తున్నాయి. తమ్ము తరుముకు వచ్చిన రాక్షసులు గాని వారి భయంకర అట్టహాస ధ్వనులు గాని ఏ వైపునా లేవు. దూరాన సముద్రఘోష, మధ్య మధ్య పక్షుల అరుపులు, అంతే. ప్రశాంత వాతావరణాన్నంతటినీ పరిశీలిస్తూ వారు అదేవిధంగా కొన్ని క్షణాలు గడిపిన తర్వాత అదే మందిరంలో మేడ క్రింది భాగాన హఠాత్తుగా వినిపించిన భయంకర అట్టహాసాలు, అరుపులకు ఇరువురు త్రుళ్ళిపడ్డారు. ముసుగు మనిషి చెప్పిన ఆ రాక్షసులే ద్వారం బద్దలు కొట్టి లోపలికి ప్రవేశించి ఉంటారు. ఇప్పుడు మనమేం చెయ్యాలి అని కృష్ణశర్మ కంపించే గొంతుకుతో అడగ్గా, ధైర్యంగా ఉండాలి, ఈ బిడ్డను రక్షించటం మన మొదటి కర్తవ్యం అని మణిమేఖల తన చేతుల్లోని బిడ్డను తక్షణము తాను నేర్చి ఉన్న మంత్రశక్తి వలన నిద్రాముద్రితుణ్ణి చేసి ఆ మందిరంలోనే ఉన్న ఒక గంపలో పెట్టి మూసేసింది. అప్పటికప్పుడే కొందరు రాక్షసులు భయంకర అట్టహాసాలతో మేడపై అంతస్తుకెక్కుతున్నట్లు తెలిసింది.
మీరెంత మాత్రమూ భయపడకండి. వచ్చిన వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా ఎదుర్కోవటానికి సంసిద్ధంగా ఉండండి అని మణిమేకల కూడా అతనితో తయారుగా ఉన్న సమయంలో కొందరు భీకరాకారులైన రాక్షసులు కరవారములు ధరించి వారున్న దగ్గరికే వచ్చారు. పచ్చి నెత్తురు తాగే ఆ ఘోర రౌద్రాకారాల్ని చూసి మణిమేకల కృష్ణశర్మలు భీతులైనారు. అయినా తమ భయాన్ని పైకి కనపడనీయక, ఆగండి, ఎవరు మీరు అని ఇద్దరూ ఒకేసారి గర్జించారు. మేమెవరమో చూస్తే తెలియటం లేదా అని వారిలో ఒకడు వికటాట్టహాసం చేస్తూ ముందుకు వచ్చాడు. ఇక్కడికి ఎందుకొచ్చారు అని మణిమేకల ధైర్యంగా అడిగింది. ఇక్కడ ఏదో విశేషం ఉంటుందని మాకు తెలుసు. నీలాంటి అందగత్తెని తీసుకుని పోయి మా జంబాసురుడికి సమర్పిస్తే ఎంతో సంతోషపడతాడు. జంబాసురుడా? వాడెవడు? మా రాజు. జంబాసురుడి పేరే వినలేదా? ఈ కైలాస ద్వీప ప్రభువును హతమార్చిన మహావీరుడు. ఇక్కడ ఒక్క నరపురుగైనా లేకుండా తరిమి కొట్టిన ధీరుడు. ఈ కైలాస దీవిలో మానవ పరిపాలన అంతం చేసి రాక్షస పరిపాలన స్థాపించిన ప్రజ్ఞాశాలి. అన్ని విధాలా నీలాంటి అందగత్తెను చేపట్టదగినవాడు. నోరుముయ్యి అంటూ మణిమేకల కృష్ణశర్మలిద్దరూ ఖడ్గాలని దూసి ముందుకు ఉరికారు. నరాధములైన మీకు మమ్మెదిరించగల యోగ్యత కూడా ఉందా అని వారిలో నాయకుడిగా ఉన్నవాడడగ్గా, అదే ఇప్పుడే తెలుసుకుంటారు అన్నాడు కృష్ణశర్మ. మంచిది, తెలుసుకునే ముందు మీరెవరో ఈ మందిరంలో ఎందుకున్నారో చెప్పండి అని వాడు మళ్ళీ అడిగిన దానికి మణిమేకల, అదంతా నీకనవసరం అంది తీక్షణంగా. సముద్ర మార్గాన మీరీ దీవికొచ్చి చేరారు. మిమ్మల్ని మందిరంలో దొంగ మార్గం ద్వారా ప్రవేశపెట్టిన ముసుగు మనిషి ఎవరు? మాకు తెలీదు. తెలీదా? అవును తెలీదు. వాడెక్కడున్నాడు? ఏమో. ఈ మందిరంలో ఒక చంటిబిడ్డ ఉందా? ఆ ప్రశ్నకు మణిమేకల గుండెలు వేగంగా కొట్టుకున్నాయి. నిజం చెప్పకపోతే మీ ఇద్దరి పని ఇప్పుడే ఆఖరైపోతుంది. మణిమేకల అందుకైనా తయారుగా ఉంది గాని తన వశంలో ఉన్న నోరెరుగని పసిబిడ్డను మాత్రము ఆ రాక్షసులకు అప్పగించడానికి అంగీకరించలేదు. అనవసర ప్రస్తావన చేయకుండా తక్షణం అవతలకు పొండి. మీ సంగతేమిటో పూర్తిగా కనుక్కోకుండానే మేము అవతలకు పోతామా అంటూ ఒక రాక్షసుడు కత్తినెత్తుతూ తన వారికి సంజ్ఞ చేయగా ముఠాగా వచ్చిన మిగిలిన 10 మంది కూడా కత్తులను ఎత్తి మణిమేకల కృష్ణశర్మల మీద పడ్డారు. భయంకర గర్జనలు చేసుకుంటూ వికృతాట్టహాసాలతో తమ్మెదిరింప వచ్చిన వారిని చూసి జంకక మణిమేకల కృష్ణశర్మలు సహితము తమ ఖడ్గాలను ఎత్తి వారిని తీవ్రంగా ఎదుర్కొని యుద్ధం చేయసాగారు. రాక్షసులెంత ధాటిగా పోరాడినా మణిమేకల కృష్ణశర్మల ధాటికి తాళలేక కొందరు హతులైనారు. మిగిలిన వారిద్దరూ మాత్రము ఈ సమాచారాన్ని తమ రాజుకు తెలియచేయాలని ప్రాణాలు దక్కించుకొని పారిపోయారు. తమ్మెదిరించదగిన వారొక్కరూ లేకపోయినందున సంతోషిస్తూ మణిమేకల కృష్ణశర్మలు తమ కరవాలాల్ని ఒరల్లో దూర్చి కర్తవ్యాన్ని గురించి ఆలోచించడం మొదలుపెట్టారు.
ఈ రాక్షసులకు జంబాసురుడనే రాజు ఒకడున్నట్లు తెలుస్తుంది. పారిపోయిన వారు మన సమాచారాన్ని తమ రాజుకు తెలియచేస్తారు. అప్పుడు ఆ రాజు కూడా తన పరివారంతో మన మీదకి రావచ్చు. ఈ లోపుగా మనం ఈ తావును వదిలిపోతే అది పిరికితనం కదా. ఆ ముసుగు మనిషి ఎవరో తెలీదు. ఇంతవరకు ఆ బిడ్డను ఎలాగో ఆ రాక్షసుల బారి నుంచి కాపాడుకొని ఇప్పుడు ఆ బిడ్డ రక్షణ బాధ్యతని మన చేతుల్లో పెట్టిపోయాడు. ఆ బిడ్డనేం చేయాలి? మనతో తీసుకుపోతే బిడ్డకు చెందిన ముసుగు మనిషి బిడ్డ కోసం పరితపించడా అని మణిమేఖలా చెప్పింది సమంజసమైనందువలన కృష్ణశర్మ బదులు చెప్పలేదు. అంతేగాక ఫణిరాజుకు ఈ ముసుగు మనిషికి ఏదో సంబంధం ఉన్నట్లు మనకు తెలిసింది. మనకెన్నో మహోపకారాలు చేసిన ఫణిరాజు గాని అతని మిత్రులకు గాని మనం ఆజన్మాంతము కృతజ్ఞులై ఉండవలసిందే కదా. అవునవును, మనం ఈ కైలాసదీవికి ఎందుకు చేరామో, ఇక్కడ రాక్షసుల ఘోర కృత్యాలేమిటో, ఆ ముసుగు మనిషి ఎవరో పర్యవసానం తెలిసే వరకు మనం ధైర్యంతో వచ్చిన ఆపదల్ని ఎదుర్కోవలసిందే కానీ వేరే కర్తవ్యం లేదు. నిజమంతే, మనకిదే కర్తవ్యం. కానీ నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. మనకిక్కడ ఏ లోటు ఉండదని చెప్పాడు ముసుగు మనిషి. కాబట్టి క్రింది అంతస్తులకు పోయి చూద్దాము అంటూ మణిమేఖల కృష్ణశర్మతో క్రిందికి దిగనై ఉండగా, బిడ్డ అన్నాడు కృష్ణశర్మ. ఓ మర్చిపోయాను, మన పంచప్రాణాలు ఇప్పుడు ఆ బిడ్డ అంటూ మణిమేఖల వెంటనే బిడ్డను భద్రపరిచి ఉంచిన వైపు నడిచింది. ఆమెతో అతను కూడా వెళ్ళాడు. అక్కడ పాతాళ గుహలో కపాలకామినిని సంహరించబోయిన దయాసాగరుడు ఇంకా తిరిగి రాలేదు. విషయం తెలిసిన వారవటం చేత నాగసుందరి గాని కాంచనమాల కాని విష్ణుశర్మ గాని అందుని గురించి ఎక్కువ కంగారు పడలేదు. కొంతకాల వ్యవధి జరిగినప్పటికీ అతని వల్ల కార్యము సానుకూలమైతుందని, కపాలకామినిని అతడు కడదేర్చి రాగలడని, ఏకనాథుని ప్రాణం అతని వలనే నాశనం కావలసి ఉందని నమ్మి ఉండటం వలన ధైర్యంగా ఆ శుభముహూర్తం కోసం వేచి ఉన్నారు. కానీ మందాకిని మనస్సు మాత్రము అందును గురించి చాలా అల్లకల్లోలమై ఉంది. అతనిని కపాలకామిని దగ్గరికి పంపటంలో తాను కూడా ఒక ముఖ్య పాత్రగా ఉండి తన చేతులారా అతన్ని మృత్యు సాన్నిధ్యానికి పంపడమైందేమోనని తనలో తాను ఎక్కువగా దుఃఖపడటం మొదలుపెట్టింది. తమ రాణి మదనరేఖ ఆ సుందరాకారుణ్ణి ప్రేమించి ఉందని, ఆమె అతడిని వివాహమాడనై ఉన్న విషయం తెలిసిన తర్వాత తను అతన్ని కోరటం దురాశ అన్న తలంపుతో అతనిపై తనకుండే వలపును తనలోనే హరింపు చేసుకోవటానికి సర్వ ప్రయత్నాలు చేస్తుంది. ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆమె హృదయం ఆమెకు తెలియకుండానే అతని వైపు పరుగులెత్తడం మొదలుపెట్టింది.
ఆ రూపమెంత మనోహరమైనది! నా హృదయంలో శాశ్వతంగా హత్తుకుపోయిన ఆ సుందరాకారాన్ని నేనెలా మరవగలను? అతను నా రాణి మదనరేఖ సొత్తని ముందుగా తెలిసి ఉంటే నా మనసును అరికట్టుకుని ఉండేదాన్ని కదా. విశాలమైన ఆ వక్షస్థలము, ముద్దులు మూటగట్టే ఆ నుదురు, వలపులు గృమ్మరించే ఆ కళ్ళు నన్నెంతగా ఆకర్షించాయి అని మందాకిని ఆనాడు గుహలో ఒకచోట ఒంటరిగా కూర్చొని తనలో తాను తరగని తంపిగా తలపోసుకుంటూ అప్రయత్నంగా తన చేతి గోటి కొనతో నేల మీద ఏదో ఒక ఆకారాన్ని చిత్రించుకుంటూ ఉంది. అదే ముఖము, అవే కళ్ళు, అంతా ఆమె హృదయంలోని ఆ దివ్య సుందర రూపమే. ఆమె గోళ్ళ ద్వారా నేలపైన చిత్రరూపాన్ని దాల్చటాన్ని గమనించి ఆమె తనలో తాను ఆశ్చర్యపోయింది. నవ్వుకుంది, సిగ్గుపడింది. దయాసాగర్ పేరు సహితము ఎంత తీయగా ఉంది. ఆ మధుర నామాన్ని పలుమార్లు తలవడానికి, ఆ సుందర రూపాన్ని హృదయంలో ఆరాధించుకోవటానికి అడ్డేముంటుంది? అతను నా రాణి మదనరేఖ సొత్తైనప్పటికీ నేను ఆ సుందరమూర్తిని నాలో నేనే పూజించుకుంటే ఎవరికి నష్టముంటుంది? ఎవరికి తెలుస్తుంది? ఆహా, బొమ్మకొక్క మాట లేదు గాని మూడు మూర్తుల దయాసాగరుణ్ణే పోలి ఉంది అని ఆమె తాను రచించిన బొమ్మను ఏకాగ్రతతో తిలకిస్తూ తనలో తానే మురిసిపోతున్న సమయంలో అంతవరకు వెనక వచ్చి నిలిచిన మదనరేఖ, అవునే, నువ్వు చిత్రించిన ఈ బొమ్మకి ఒక్క మాటే తక్కువ అని పకాల నవ్వటంతో మందాకిని త్రుళ్ళిపడింది. కూనీ నేరం చేసినంతగా తొట్టుపడింది. వెంటనే నేల మీద ఆ బొమ్మను చెరిపేయాలని చూసింది. కాని మదనరేఖ ఆ పని జరగకుండా ఆమె చేతులు పట్టుకుని, జీవ ముట్టిపడేటట్లు ఇంత చక్కగా రాసిన బొమ్మను ఎందుకే చెరుపుతావు అని అడిగింది. మందాకిని భయంతోనూ సిగ్గుతోనూ తలని క్రిందకి దించుకొని బదులు చెప్పలేకపోయింది. నీ చిత్రకళా నైపుణ్యము నాకు ఇదివరకే తెలుసును గాని ఇంత ప్రతిభావంతురాలువని అనుకోలేదు. లేదమ్మా, తోచక ఊరికినే కూర్చుంటే ఈ బొమ్మ దానంతట అదే వచ్చేసింది. అవునవును, దానంతట అదే వచ్చేసింది. నీ హృదయంలో నుంచి గోడలోకి, గోడలో నుంచి నేల మీదకి దానంతట అదే వచ్చేసింది, అవునా? మందాకిని బదులు చెప్పలేదు. ఆమె గుండెదడ ఇంకా పోలేదు. ఎందుకే అలా భయపడతావు? నువ్వు చేసిన దాంట్లో ఇప్పుడు తప్పేముంది? తప్పుగాదా అమ్మా, నువ్వు ప్రేమించి పెళ్లాడదలిచిన వాడిని బొమ్మ రాసావు అంతేగా? అది తప్పుగాదా? అంత మాత్రంలో తప్పేముంది అని మదనరేఖ అన్నదాన్ని బట్టి మందాకినికి కొంత భయం తీరింది. కానీ బొమ్మ రాయటం తప్ప మిగిలిందంతా అపరాధమే అయినట్లు తమ రాణి సూచించిన దాన్ని బట్టి అర్థం చేసుకుని తనలో తాను అపరిమితమైన దుఃఖాన్ని పొందుతూ ఉండగా కాంచనమాల, విష్ణు శర్మలు కూడా అక్కడికే వచ్చి మందాకిని మదనరేఖల మధ్య నేలపై చిత్రించబడి ఉన్న బొమ్మను చూసి తెల్లబోయారు.
అదేమిటి దయాసాగరు బొమ్మ ఇంత సజీవంగా ఎవరు రాయగలిగారు అని కాంచనమాల అడగ్గా, ఇదంతా మన మందాకిని కళా నైపుణ్యము అన్నది నాగసుందరి. ఏమిటి, ఈ బొమ్మను మందాకిని రాసిందా అన్నాడు విష్ణుశర్మ ఆశ్చర్యంగా. అవును, అదే రాసింది. ఈ బొమ్మకొక్క మాట లేదు గాని మూడు మూర్తుల దయాసాగరే అంది మదనరేఖ. అయితే నేను ఈ బొమ్మ చేత మాట్లాడించనా అని విష్ణుశర్మ అడిగిన దానికి అక్కడ వాళ్ళందరూ తెల్లబోయారు. అదెలా సాధ్యమైతుంది అని మదనరేఖ విభ్రాంతురాలై అడిగింది. సాధ్యమైతుంది. ఏకనాథుడి ధర్మమా అని నేను నేర్చిన విద్యల్లో ఇది ఒకటి. ఆ విద్య వలన ఈ బొమ్మ చేత మాట్లాడించగలను అన్నాడు విష్ణుశర్మ. అయితే మాట్లాడించి చూద్దాం. కపాలకామిని ఉండే పాతాళ గుహని అతడింకా చేరాడో లేదో, అక్కడ ఏమైందో, అతను ఇంతవరకు ఎందుకు తిరిగి రాలేదో అన్ని సంగతులు అడుగుదాం అని నాగసుందరి విష్ణుశర్మను తొందర చేయగా అతడు కొన్ని నీళ్లని అభిమంత్రించి మందాకిని రాసిన ఆ బొమ్మపైన ప్రోక్షిస్తూ మిత్రమా దయాసాగర్ అని పిలిచాడు. ఆ అని వెంటనే ఆ బొమ్మలో నుంచి తిరుగు జవాబు వినిపించడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ తెల్లబోయారు. నువ్వింకా తిరిగి రాకపోవటం వలన మేమిక్కడ చాలా కంగారు పడుతున్నాం. ఏమైంది, నువ్విప్పుడు ఎక్కడ ఉన్నావు అని విష్ణుశర్మ అడిగిన దానికి ఆ బొమ్మ నుంచి స్పష్టమైన మాటలతో మళ్ళీ జవాబు వినిపించింది. మార్గం పొడుగునా నాకేవో భయంకరమైన అడ్డంకులొస్తున్నాయి. అంచేత కపాలకామిని ఉండే చోటు నేనింకా చేరలేదు. నాగసుందరికి శిరోబాధ ఎలా ఉంది? తగ్గలేదు, అలాగే ఉంది. కానీ నీకు కలుగుతున్న అడ్డంకులేమిటి? ఇప్పుడు నాతో మాట్లాడుతున్న వారెవరు? నేనే విష్ణుశర్మని. ఓహో, నీ భార్య కాంచనమాల, మందాకిని ఎక్కడున్నారు? అందరూ ఇక్కడే ఉన్నారు. కానీ నీకొచ్చిన ఆటంకాలేమిటో తొందరగా చెప్పు. మీ దగ్గర నుంచి బయలుదేరాక మొదటి ద్వారం దగ్గర వరకు సాఫీగానే వచ్చాను. అంతవరకు నాకెటువంటి అడ్డంకులు గాని శ్రమలు గాని కలగలేదు. మొదటి ద్వారం సమీపించగానే అవేం కుక్కలో సింహాన్ని మించి ఉన్నాయి. అరుపు కూడా అలాగే భయంకరంగా గర్జించుకుంటూ నా మీద పడబోయాయి. నేను ధైర్యం వదలలేదు. కానీ వాటిని ఎదుర్కోవటం చాలా కష్టమైంది. కానీ నువ్విచ్చిన కత్తి ఈ సందర్భంలో చాలా ఉపకరించింది. ఆ కత్తితో ఒక కుక్కను చంపగలిగాను. రెండో కుక్క పారిపోయింది. తర్వాత ఏమైంది? మొదటి ద్వారం దాటాను. కొంత దూరం గడిచాక చూస్తూ ఉండగా వెలుతురంతా బ్రహ్మాండమైన అంధకారంగా మారింది. ఆ చీకట్లో దేవుణ్ణి తలుచుకుంటూ అతి కష్టం మీద నడుస్తుంటే నిప్పుల వర్షం కురిసింది. కానీ అదేం చిత్రమో, నా మీద ఒక్క అగ్నికణమైనా పడలేదు. ఆ నిప్పుల వాన ఆగే వరకు వేచి ఉండి ఆ తర్వాత ముందుకు సాగిపోయాను.
నువ్వు బయలుదేరిన వేళ చాలా మంచిదన్నమాట. తర్వాత ఏం జరిగింది? రెండవ ద్వారము మూయబడి ఉంది. దుర్భేద్యములైన ఇనుప తలుపులు. మార్గం గానక అక్కడ చాలాసేపు వేచి ఉండవలసి వచ్చింది. పరమేశ్వర్ని తలుచుకుంటూ ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న సమయంలో ఆ ద్వారము దానంతట అదే విడివట్టం చూసి తెల్లబోయాను. బ్రతుకు జీవుడా అని లోపలికి ప్రవేశించాను. కాని అక్కడ మళ్ళీ ఒక అవాంతరం. మళ్ళీ అవాంతరమా? అదేమిటి? ఒక ఘోర రాక్షసి భయంకరమైన రూపంతో కోరలు చాచుకుంటూ అట్టహాసాలు చేసుకుంటూ నన్ను మింగటానికి వచ్చింది. ఆ కర్కశ రూపం చూసి నేను నిజంగా భయపడ్డాను. నా బ్రతుకు ఇంతటితో ఆఖరని నిశ్చయం చేసుకున్నాను. అయినా సరే నా ప్రియురాలు నాగసుందరి శిరోబాధను పోగొట్టలేక వెనక్కు మళ్ళకూడదనుకున్నాను. ఆ భయంకర రాక్షసి నోరు తెరుచుకొని నా దగ్గరకు వచ్చి ఎవరు నువ్వు అని అడిగింది. నా పేరు దయాసాగరని, నేను ఏకనాథుడి కొడుకునని చెప్పడం విని ఆ రాక్షసి నన్నేమీ చెయ్యకపోగా నాకు నమస్కారం చేసి వెళ్ళిపోయింది. అలా ఎందుకు జరిగిందో నాకు తెలియదు గాని నా ప్రాణాలు కుదుటపడ్డాయి. ఈ సంఘటన జరిగి 10 నిమిషాలైంది. నేను తిరిగి మూడో ద్వారం దగ్గరకు ముందుకు సాగిపోతూ ఉండగా నీ పిలుపు వినిపించింది. మంచిది, నీకు తిరిగి ఎటువంటి అవాంతరం కలిగినా అలాగే చెయ్యి. నీ పేరు, నీ తండ్రిగారి పేరు చెప్పు. వచ్చిన అవాంతరము తేలిగ్గా దాటిపోతుంది. నేను కూడా అలాగే చెయ్యాలనుకుంటున్నాను. అయితే నాగసుందరి శిరోబాధ ఎలా ఉంది? మందాకిని క్షేమంగా ఉందా? మందాకిని క్షేమంగానే ఉంది, కానీ నాగసుందరికి శిరోబాధ మామూలుగానే ఉంది. నువ్వా కపాలకామినిని అంతమొందిస్తే గాని ఆమెకు ఆ శిరోబాధ తప్పదు కదా. అవును, నేనెలాగైనా సరే ఆ పనిని సాధించి మరీ వస్తాను. మేము అలాగే అనుకుంటున్నాం. ఎటువంటి పరిస్థితుల్లోనూ ధైర్యం వదలకుండా ఉంటే జయం తప్పదు అని చెప్పి అనంతరము విష్ణుశర్మ మదనరేఖను చూసి, చాలు కదా, ఇంకేమైనా మాట్లాడాలా అని అడిగాడు. ప్రత్యేకించి మందాకిని గురించి రెండుసార్లు అడిగాడు కాబట్టి అది ఏమైనా మాట్లాడుతుందేమో అన్న మదనరేఖ అన్నదానికి మందాకిని కొంచెం కంగారు పడుతూ, లేదు, నేనేం మాట్లాడతాను, అతనికి నాకు ఏం మాటలున్నాయని అంది. అంతలో నేనిక ముందుకు సాగిపోయేదా అని మందాకిని రాసిన దయాసాగరు బొమ్మలో నుంచి తిరిగి మాటలు వినిపించగానే, మంచిది, ఇంకేమీ మాటలు లేవు, త్వరగా పోయి పని ముగించుకొనిరా అని విష్ణుశర్మ అనటం వలన దయాసాగరు బొమ్మలో నుంచి తర్వాత ఇంకేం మాటలు వినిపించడం లేదు. దానిని బట్టి అతడు ముందుకు సాగిపోయాడని అక్కడి వారందరూ అనుకున్నారు. మనం ఇదే ప్రకారము దయాసాగరుడితో మాట్లాడినట్లా బొమ్మతో ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడవచ్చునా అని మదనరేఖ అడగ్గా, వీల్లేదు, అటువంటి అవకాశము ఒకేసారి అయిపోయింది, ఇక లాభం లేదు అన్నాడు విష్ణుశర్మ. అయ్యో, అయితే అతని సంగతులిక మనకు తెలియవన్నమాట అంది కాంచనమాల. తెలియవు అని విష్ణుశర్మ తిరిగి అన్నాడు.
మనం ఇప్పుడు ఒకసారి పోయి మా తండ్రి గారి స్థితి తెలుసుకుని రావాలి. కపాలకామినిని హతమార్చడానికి బయలుదేరిన దయాసాగర్ ఇప్పటికీ 2 ద్వారాల్ని దాటి మూడో ద్వారం చేరువై ఉన్నాడని, ఇక కొద్ది కాలంలో తలచిన పని పూర్తయితుందని ఆయనకు తెలియచేద్దాము అని నాగసుందరి చెప్పింది సమంజసంగా ఉందని అందరూ ఫణిరాజు దగ్గరకు బయలుదేరి వెళ్లారు. నిమిష నిమిషానికి నా బలమెందుకో క్షీణిస్తోంది. ఎన్నడూ లేని అధైర్యము, ఆసక్తి నన్ను ఆవరిస్తున్నాయి. ఏమిటి విడ్డూరం? సింహరూపుడితో పోరినప్పుడు లేని భయము, అంతరిక్షాన విష్ణుశర్మతో యుద్ధం చేసినప్పుడు కలగని బలహీనత, ఇన్ని రోజుల నుంచి ఈ ఫణిరాజుకు లొంగకుండా ఉన్న నా మంత్రశక్తులు ఇప్పుడు సన్నగిల్లుతున్నాయా? అసంభవం. నా అనుమానమే కాని కాయసిద్ధిని పొందిన నా శరీరానికి విచ్ఛిత్తి లేదు. అధిక ప్రయాసలతో సంపాదించుకున్న నా మంత్రశక్తులకు ప్రభావం తగ్గదు. నా చావు రహస్యం ఎవరికీ తెలీదు అని ఆనాడు ఏకనాథు క్షీణించిపోతున్న తన శక్తుల్ని గమనించి తిరిగి వెంటనే తనలో తానే ధైర్యం తెచ్చుకొని తనను పట్టి ఉన్న ఫణిరాజుని ఉద్దేశించి, ఓరి సర్పాధమా, నువ్వింకో ఇన్ని దినాలు నాతో పెనుగులాడినప్పటికీ నేను లొంగను. నువ్వు నన్నేమీ చేయలేవు అన్నాడు. కొస ప్రాణమున్నంతవరకు ఇటువంటి బింకాలే పలుకుతూ ఉండు. నీ శక్తులు సన్నగిలుతున్న సంగతి నీకు తెలియకపోయినా నాకు తెలుసు. ఆ, ఏమంటున్నావు? నా శక్తులు సన్నగిలుతున్నాయా అంటూ ఏకనాథ్ అనుమానంతో తన శరీరాన్ని తానే ఒకసారి అవలోకనం చేసుకుని, అసంభవం, నా శక్తులు ఎప్పటికీ సన్నగిలవు, నా బలం ఎప్పటికీ తగ్గదు. నిన్ను నీ జాతిని అంతమొందించే వరకు నేను ఇలాగే ఉంటాను అని దిగజారిపోతున్న ధైర్యాన్ని బలాన్ని కూడగట్టుకుంటూ గంభీరంగా అంటూ ఉన్న సమయంలో విష్ణు శర్మ, మదనరేఖ మొదలైన వారందరూ ఆ తావుకు వచ్చారు. విషకన్య జానపద నవల 38వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.